Hi guys, welcome back to my channel. Bachelors కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకునే దమ్ బిర్యానీ చూసేద్దాం. పక్కన కొంచెం చికెన్ని వండుతున్నాను కర్రీలో గ్రేవీ కోసం. నెక్స్ట్ లెగ్ పీస్తో బిర్యానీ వండుకుందాము. ఫస్ట్ ఈ దినుసులన్నీ వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఆయిల్ వేసుకొని మసాలాస్ తక్కువే వేస్తున్నాను. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకుని అవి కూడా మగ్గబెట్టుకుంటున్నాను. నేను ఎందుకంటే తక్కువ వేస్తున్నాను, చిన్న పిల్లలు ఉన్నారండి. మా వదిన వాళ్ళ పిల్లల కోసం నేను బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. దమ్ బిర్యానీ అంటే వాడికి చాలా ఇష్టం, అందుకోసం మసాలాలన్నీ తక్కువే వేసుకుంటున్నాను. ఇలా టమాటా కూడా మగ్గించేస్తున్నాను. మనం ఏముంటే అవే వేసుకుని చేయొచ్చండి, అందులోనే చాలా బాగుంటుంది. అన్నీ వేసుకుని చేసుకోవడం కన్నా ఉన్నంతలో చేసుకుంటే చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు పేస్ట్ చేసి అందులో వేసేసాను. అది కూడా కొంచెం పచ్చివాసన పోయేంతవరకు మగ్గబెట్టుకుంటున్నాను. నెక్స్ట్ మీరు ఎలా బిర్యానీ వండుకుంటారో కామెంట్ చేయండి. నేనైతే ఇలాగే వండుతాను. నేను ఎప్పుడో కానీ కలర్ యాడ్ చేయనండి. ఇప్పుడు పసుపు కారంతోనే కలర్ వచ్చేస్తుంది. సో అందుకనే కలర్ యాడ్ చేయను నేను. అది హెల్త్కి కూడా మంచిది కాదు కాబట్టి పసుపు, సాల్ట్ కూడా వేసుకుని మగ్గించేసుకున్నాను. ఇవి పీసెస్ స్లైస్ కట్ చేసేసి కడిగేసి ఇంకా అందులో వేసేసుకుంటున్నాను. ఇది కూడా మగ్గించుకుంటాను. అంటే సాఫ్ట్గా కుక్ అవ్వాలి కదా, సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఉంచుకుంటాను. అంటే మూత క్లోజ్ చేసేస్తే సాఫ్ట్గా కుక్ అయిపోతుందండి. నెక్స్ట్ ఇదిగో కారం వేసి తిప్పుతున్నాను. అంటే కారం తక్కువే వేసానేమో అనుకుంటారు, బిర్యానీలో కొంచెం తక్కువే వేయాలండి కారం, కానీ మా పిల్లల కోసం ఇంకా తక్కువ వేసాను. పెరుగండి, ఇది పెరుగేసుకుని చేయొచ్చు, వేసుకోకుండా చేయొచ్చు, కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. దమ్ బిర్యానీ టేస్ట్ అయితే వచ్చేస్తుంది, పెద్దగా ఏం వేయకుండా కర్డ్ వేస్తే. ఇది ఇలా మగ్గాక రైస్ వాటర్కి తగ్గట్టు తీసుకోవాలి కదా, తీసుకుని అందులో వాటర్ వేసేసుకుంటున్నాను. ఈలోపు రైస్ కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను. హాఫ్ లెమనే వేసుకుంటున్నానండి, ఎందుకంటే తక్కువే వండుతున్నాను, 1 కేజీ కూడా కాదనుకుంటా, అందుకే హాఫే వేసాను నిమ్మకాయ రసం. తర్వాత రైస్ వేసుకొని క్లోజ్ చేసేయడమే. నెక్స్ట్ అయిపోయింది బిర్యానీ. కొత్తిమీరతో పైన ఒక గీ వేసుకొని ఒక స్పూన్ సర్వ్ చేసుకోవడమే, అంతే. ఎమ్మి ఎమ్మీగా లెగ్ పీస్తో దమ్ బిర్యానీ రెడీ. మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి కొంచెం. పక్కన chicken curry కూడా రెడీ అయిపోయింది.
Okay, bye.